మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో కొట్టుకున్నారని మండిపడ్డారు. సీఎం chandrababu ఫోటోలపై నల్లమార్కులు వేసి వైసీపీ నేతలు చెప్పుతో కొట్టిన సందర్భాలు గుర్తులేవా అని ప్రశ్నించారు. అప్పుడు మీరు చేస్తే నీతి, ఇప్పుడు మేం చేస్తే తప్పుగా కనపడుతోందా అంటూ మండిపడ్డారు. అత్తిలి మండలం ఉరదాళ్లపాలెం గ్రామంలో స్థానికులు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే మాజీ మంత్రి కారుమూరి ముసలి కన్నీరు కారుస్తున్నారని ఎమ్మెల్యే విమర్శించారు.
అది అన్యాయమా? మాకొక న్యాయం, నీకొక న్యాయం. కబుర్లు చెప్తూ ఈ రోజు నీ పక్కన ఉన్న వాళ్ళు కానీ, YSR Congress party secondary leaders కానీ ఒకటే నేను వాళ్ళందరికీ వినవిస్తున్నా, ఈ ఉచ్చులో పడి మీరు అనవసరంగా మీ ఇబ్బంది పడవద్దు. తీసుకుని అక్కడ ప్రజల అవసరాలు ఏ విధంగా తీర్చి అక్కడ ఆర్ఎంబి రోడ్డు నేను శాంక్షన్ చేయించానని చెప్తున్నాడు, కానీ పూర్తి చేయలేదు. మేము శాంక్షన్ చేయించాం 2014లో 19లో. తర్వాత ఎన్నికలు వచ్చినా పని అవలా, మరలా నువ్వు శాంక్షన్ చేయించానని చెప్పిన రోడ్డుకి నువ్వు శంకుస్థాపన చేసావు. శంకుస్థాపన చేసి ఆ రోడ్డు నిర్మాణం ముందుకెళ్లకుండా చేసావు. ఆ గ్రామ ప్రజలందరి మీద కూడా కక్ష కట్టావు. వరదాలపాలెం గ్రామ ప్రజల మీద, తెలుగుదేశం janasena కార్యకర్తల మీద ఎన్ని ఎన్ని కేసులు పెట్టించావు, ఏ విధంగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పావు, ఇవన్నీ మర్చిపోయావా నువ్వు? పెద్ద మనిషి నువ్వు మాట్లాడుతున్నావు. అబ్బాయి మేమేమీ చెప్పము, మేము ఎవరిని అవమానించలేదు, మేము కటౌట్లు కట్టలేదు, వ్యతిరేకంగా చేయలేదని నువ్వు నీ పక్కన ఉన్నటువంటి పెద్ద మనుషులు చెప్తున్న వారందరికీ కూడా ఈ రోజు ఇది చూడండి, కళ్ళు తెరుచుకోండి, మీరు బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి అరకాలు మందంలోకి వెళ్ళిపోతే మీకు మీరు చేసినటువంటివన్నీ కూడా మర్చిపోతే ఆరిమిల్లి రాధాకృష్ణ మీ అందరికీ కూడా గుర్తు చేస్తాడు. బెదిరింపులు, రాజకీయాలు ఇటువంటి కల్చర్ తెచ్చింది తణుకుకి నువ్వు బ్రాండ్ అంబాసిడర్. నువ్వు అన్ని మర్చిపోతాను, అన్ని తెస్తా, రికార్డు ఉంది. ఈ పెద్ద మనిషి అప్పుడు అధికారం ఉండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.